ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో వర్షం కారణంగా ఒక హైటెన్షన్ మ్యాచ్ అనేది పూర్తిగా తారుమారైపోయింది. అయితే ఈ వర్షం కారణంగా పద్నాలుగు ఓవర్లకు కుదించిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన పంజాబ్ కింగ్స్ మ్యాచ్ ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. తొంభై ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్ పన్నెండు పాయింట్ ఒక ఓవర్లోనే ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. తొంభై ఎనిమిది పరుగులు చేసింది. పంజాబ్ విజయంలో నేహాల్ వధేరా ఆఖర్లో మెరుపులు మెరిపించాడు, కీలకంగా వ్యవహరించాడు. ఇక ఆర్సీబీ బౌలర్లలో జోస్ హజల్వుడ్ మూడు వికెట్లు, భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్లు తీయగా ఇక ఆర్సీబీకి ఇది మూడో విజయం, మూడో ఓటమి, పంజాబ్కు ఇది ఐదో విజయం. నిజం చెప్పాలంటే మొదటగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ జట్టు తొంభై ఆరు పరుగులు చేసింది. ఇక అంటే తొంభై ఐదు పరుగులు చేసింది, తొంభై ఆరు పరుగుల లక్ష్యాన్ని ఇచ్చింది. అయితే ఆ క్రమంలో పంజాబ్ జట్టు కూడా పెద్దగా ఏమీ ఓ అద్భుతమైన అద్భుతమైన భాగస్వామ్యాలు ఏమీ నెలకొల్పలేదు. కానీ ఆఖరిలో వచ్చిన నేహాల్ వధేరా మాత్రం పంజాబ్ జట్టుకు గెలుపును అందించాడు. ఇక తర్వాత మళ్ళీ జోస్ హజల్వుడ్ ఏడవ ఓవర్లో ఒక బంతి వ్యవధిలో రెండు వికెట్లు తీసి అదరగొట్టాడు. ఏడు పాయింట్ నాలుగో ఓవర్ దగ్గర అద్భుతమైన బంతికి శ్రేయస్ అయ్యర్ వికెట్ కీపర్ జితేష్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఇరవై బంతుల తేడాతో యాభై రెండు పరుగుల వద్ద పంజాబ్ కింగ్స్ మూడో వికెట్ కోల్పోయింది. అనంతరం ఏడు పాయింట్ ఆరు ఓవర్ దగ్గర సు సుయాంశ్ శర్మకు క్యాచ్ ఇచ్చి జోస్ ఇంగ్లీష్ పద్నాలుగు పరుగులు చేసి వెనుదిరిగాడు. దీంతో యాభై మూడు పరుగుల వద్ద నాలుగో వికెట్ కోల్పోయిన పంజాబ్ ఐదో వికెట్గా శశాంక్ సింగ్ భువనేశ్వర్ బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన నేహాల్ వధేరా దంచి కొట్టాడు. పంతొమ్మిది బంతుల్లో మూడు సిక్స్లు మూడు ఫోర్ల సహాయంతో ముప్పై మూడు పరుగులు సాధించాడు. ఆ జట్టుకు విజయాన్ని అందించాడు. అంతకు మునుపు టాస్ ఓడిన బెంగళూరు జట్టు బ్యాటింగ్కు దిగి పంజాబ్ బ్యాటింగ్కు దిగి చాలా అంటే చాలా పేలాపమైన ప్రదర్శనతో తొంభై ఐదు పరుగులు చేసింది. పంజాబ్ బౌలర్లు ఆర్సీబీని ఒక ఆట ఆడుకున్నారు. దీంతో బెంగళూరు జట్టు నిర్ణీత పద్నాలుగు ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నా తొంభై ఐదు పరుగులు చేసింది. ఆఖరిలో టిమ్ డేవిడ్ ఒక్కడు మాత్రం పాపం ఇరవై ఆరు బంతుల్లో యాభై పరుగులు చేశాడు. హాఫ్ సెంచరీతో చెర చెలరేగడంతో అట్లీస్ట్ ఆ మాత్రం స్కోర్ అయినా వచ్చింది. రజత్ పటీదార్ ఇరవై మూడు పరుగులతో పర్వాలేదనిపించాడు. మిగతా వాళ్ళందరూ విఫలమయ్యారు. కానీ బౌలింగ్లో మాత్రం స్వింగ్ కింగ్ అయిన మన భువనేశ్వర్ కుమార్ అలాగే జోస్ హజల్వుడ్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.